హలో అందరికీ, ఏదైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు సింపుల్గా ఇలా చేసి పెట్టండి. ఒకటికి నాలుగు తినేస్తారు, అంత బాగుంటుందండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మీరే చూస్తున్నారుగా ఎంత జ్యూసీగా ఉందో. పైన సాఫ్ట్గా లోపల జ్యూసీగా చాలా బాగుంటాయండి. వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు పంచదార, అలాగే ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు పాలు వేసుకోవాలి. ఇప్పుడు పాలు, పంచదార, పిండి మొత్తం కలిసే విధంగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి అదే కప్పుతో పావు కప్పు వరకు నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళని కొంచెం తక్కువగానే వేసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిని మనం చపాతీకి ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చపాతీ పిండిలాగా చేసుకొని ఇప్పుడు దీనిపైన నెయ్యి కానీ నూనెని కానీ వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల మనకి పిండి డ్రై అవ్వకుండా సాఫ్ట్గా ఉంటుందండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు కొబ్బరిని ఇలా తురిమి వేసుకోవాలి. అలాగే ఓ 10 బాదం పప్పులు, 15 జీడిపప్పులు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు షుగర్ వేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోకి 1 కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో నీళ్ళని వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో బెల్లాన్ని అలాగే నీళ్ళని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బెల్లం కరుగుతున్నప్పుడు ఇందులోకి ఓ 2-3 యాలకుల్ని ఇలా కచ్చాపచ్చాగా చేసి వేసుకోవాలి. ఈ బెల్లాన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ కరిగించుకోవాలి. ఇక్కడ నేను ఓ 3-4 నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నానండి. మనకి పాకం అనేది ఇంకా సరిగా రాలేదు. మళ్ళీ అంతా ఒకసారి కలుపుకొని ఓ 3 నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నానండి. మనకి పాకం వచ్చేసి ఎక్కువ అవసరం లేదండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా జస్ట్ లైట్గా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని చూపిస్తానండి. గోధుమ పిండి పైన మనం నెయ్యిని కానీ నూనెని కానీ వేసుకోవటం వల్ల మనకి పైన ఆరిపోకుండా సాఫ్ట్గా ఉంటుందండి. చూస్తున్నారా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు ఫ్లోర్ పైన నెయ్యిని కానీ నూనె కానీ వేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పక్కన పెట్టుకున్న పిండి వేసుకొని మనం ఏ కర్రతో అయితే చపాతీ రోల్ చేసుకుంటామో అదే కర్రతో ఇలా రోల్ చేసుకోవాలి. దీనికి ఖచ్చితంగా షేప్ రావాల్సిన అవసరం లేదండి, అంతా కూడా ఇలా రోల్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఏదైనా క్యారీ మూతను కానీ డబ్బా మూతను కానీ తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. మీరు కావాలంటే వీటిని మీకు నచ్చిన షేప్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి.
ఇలా చేసుకోవడం వల్ల మనకి ఈజీగా అయిపోతుంది. అలాగే అన్నీ కూడా ఒకే సైజులో కరెక్ట్గా వస్తాయండి. ఇప్పుడు అంచుల వెంపడి ఉన్న పిండిని మొత్తం ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవాలి. అన్నిటినీ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ఇలా రౌండ్గా చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న వాటిని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేసుకుంటే సరిపోతుందండి, మరీ ఎక్కువ వేసామంటే పూరీలాగా అయిపోతాయి. అన్నిటినీ ఇలా వేసుకొని ఇప్పుడు రెండో వైపు కూడా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. మరీ ఎక్కువ అవసరం లేదు, లైట్గా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఒక నిమిషం కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని రెండో వైపుకి తిప్పుకోవాలి. ఇలా ఒకే ప్యాన్లో 3 నుంచి 4 వేసుకోవచ్చండి. ఇలా చేసుకోవటం వల్ల మనకి టైం సేవ్ అవుతుంది, అలాగే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఒక నిమిషం తర్వాత వీటిని రెండో వైపు తిప్పుకొని రెండో వైపు కూడా ఒక నిమిషం కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఏదైనా ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతా వాటిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో తీసేసుకోవాలి. ఇక్కడ నేను అన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్న తర్వాత తీసి చూపిస్తున్నానండి. ఇప్పుడు ఏదైనా ప్లేట్ తీసుకొని అందులో ఈ మినీ చపాతీని పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ఫోర్క్ తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చిన్న చిన్న హోల్స్ పెట్టేసుకోవాలి. ఫోర్క్తో ఇలా హోల్స్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం తయారు చేసి పక్కన పెట్టుకున్న బెల్లం సిరప్ని దీనిపైన వేసుకోవాలి. ఈ బెల్లం సిరప్ని నేను పూర్తిగా చల్లారిన తర్వాత వేస్తున్నానండి. మీరు కావాలి అనుకుంటే గోరువెచ్చగానైనా చేసి వేసుకోవచ్చు. అంతా కూడా ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న పొడిని ఇలా మధ్యలో వేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అంచుల్ని కవర్ చేసుకుంటూ ఒక సైడ్కి ఫోల్డ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు పొడి ఎక్కువ కావాలి అనుకుంటే 2 స్పూన్ల వరకు వేసుకోవచ్చు. అంతా కూడా ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఇంకో మెథడ్ చెప్తానండి. ఇప్పుడు ఒక మినీ చపాతీని తీసుకొని మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న బెల్లం సిరప్లో వేసుకొని ఇలా డిప్ చేసుకోవాలి. ఇప్పుడు దీని మధ్యలో మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పొడిని వేసుకోవాలి. మీకు ఎక్కువ స్వీట్నెస్ కావాలి అనుకుంటే ఇలా ట్రై చేయండి, లేదంటే నేను ఫస్ట్ చూపించిన మెథడే చాలా బాగుంటుందండి. అంతేనండి, పైన సాఫ్ట్గా లోపల జ్యూసీగా చూడడానికి చాలా బాగుంది కదా. చేసుకుని తింటే ఇంకా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి.